బ్రాహ్మణై సముదీరితాః ఉదారస్య నృవీరస్య ధరణ్యాం ప్రణతస్య చ. సాష్టాంగ ప్రణామం చేసి దశరథుని ఆజ్ఞ అంతా విన్నారు. దశరథ మహారాజు సాష్టాంగ ప్రణామం చేశారు. బ్రాహ్మణులు యథాశాస్త్రంగా ఆశీర్వదించారు. ఆయన సాష్టాంగ ప్రణామం చేస్తే వీళ్ళు ఆశీర్వదించారు. తతః ప్రీతమనా రాజా ప్రాప్య యజ్ఞమనుత్తమం పాపాసహం స్వర్ణయనం దుష్కరం పార్థివర్షభైః. అశ్వమేధయాగం సర్వ పాపాలని తొలగించేస్తుంది, స్వర్గానికి కూడా తీసుకువెళుతుంది అశ్వమేధయాగం. గొప్ప రాజులు కూడా అశ్వమేధయాగాన్ని చేయలేరు. యాగం చేసే సమయంలో కొన్ని పొరపాట్లు చేస్తే యాగం నిర్వహించేటటువంటి కర్త బ్రహ్మరాక్షసుడైపోతాడు అక్కడ. అట్టి ఉత్తమమైనటువంటి యాగం పూర్తయిపోయింది. దశరథ మహారాజు ఆమూలాగ్రం పరిశీలించుకున్నాడు. వశిష్ఠుడు మాట ప్రకారం యాగమంతా సఫలీకృతమైపోయింది. తతో బ్రవీదృశ్య శృంగం రాజా దశరథస్తదా కులస్య వర్ధనం త్వం తు కర్తుమర్హసి సువ్రత. ఆ వంశాన్ని బాగా వృద్ధి పొందాలి అని, దశరథుడు బాగా యజ్ఞయాగాదులు క్రతువులు చేయాలని ఆశీర్వదించారు పండితులు. ఋష్యశృంగుణ్ణి కూడా ప్రార్థన చేశాడు దశరథుడు. నా వంశం వృద్ధి పొందాలి, నా రాజ్యం బాగుండాలి అని దశరథ మహారాజు అయోధ్యలో ప్రార్థన చేశాడు ఋష్యశృంగుడితో. తథేతి చ స రాజానమువాచ ద్విజసత్తమః భవిష్యంతి సుతారాజం చత్వారస్తే కులోద్వహః. ఋష్యశృంగుడు మాట్లాడుతున్నారు, ఓ రాజా, అలాగే అవుతుందయ్యా, నీకు మంచి ఫలితం కలుగుతుంది, నలుగురు సంతానం పుడతారయ్యా నీకు అని ఋష్యశృంగుడు చెప్పటం జరిగింది. భవిష్యంతి సుతారాజం చత్వారస్తే కులోద్వహాః. మహారాజా, ఇంత యాగం నిర్వహిస్తున్నావు కదయ్యా నువ్వు, నీకు నలుగురు సంతానం పుడతారు, మంచి కీర్తి గడిస్తారు, వారికి కీర్తి వస్తుంది. అటువంటి యాగం ప్రభావం చేత వాళ్ళు పుడతారు, నువ్వేం దిగులు చెందకు అని ఋష్యశృంగుడు దశరథ మహారాజును ఆశీర్వదిస్తాడు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే బాలకాండే చతుర్దశ సర్గః సంపూర్ణం. శ్రీరామార్పణమస్తు. ఏవమేతత్పురావృత్తమాఖ్యానం.